రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతులందరికీ ధన్యవాదాలండి. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ సింజెంటా కంపెనీకి చెందిన ప్లెసివా అనే పురుగు మందు గురించి అయితే మీకు ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే నేను తెలియజేయడం జరుగుతుంది. సో ప్రధానంగా అయితే మనం ఈ ఈ ప్లెసివా అనేది ఇందులో టెక్నికల్ అనేది ఏముంటుంది, సో దాన్ని మనం పంటలలో అనేది ఎంత మోతాదులో దీన్ని ప్లెసివాన్ అయితే వాడుకోవాలి, అలాగే మనకి ఇది ఎలాంటి పంటలలో ఎలాంటి కీటకాలను మనకు నిర్మూలిస్తుంది. దీన్ని మనం మిరప పంట ప్రధానంగా అయితే నేను ఇప్పుడు మిరప పంటలో ఇప్పుడు ప్లెసివా అనేది వాడే స్టేజ్లో అయితే ఉన్నారు రైతులు. సో ఎప్పుడు వాడుకోవాలి ప్లెసివా అయితే, ఎలా మొక్క అనేది ఎలాంటి స్టేజ్లో ఉన్నప్పుడు ప్లెసివా వాడుకుంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది అనే దాని గురించి అయితే మీకు ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే నేను ప్లెసివా గురించి తెలియజేయడం జరుగుతుంది. సో ఎవరైనా స్ప్రేయింగ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళైతే ఈ ఒకసారి ప్లెసివా గురించి తెలుసుకున్న తర్వాత అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. నేను ఈ ప్లెసివా గురించి ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే నేను అందించడం జరుగుతుంది. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు పూర్తి ప్లెసివా గురించి పూర్తి సమాచారం అయితే అందజేయడం జరుగుతుంది. సో వీడియోలో చాలామంది రైతులు నేను చెప్పిన వీడియోలో చెప్పిన టాపిక్ గురించి కామెంట్ సెక్షన్లో అయితే డౌట్స్ అడుగుతున్నారు. సో స్కిప్ చేయకుండా చూస్తే మీకు దాని గురించి పూర్తి సమాచారం అయితే అందుతుంది. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్దాం. సో వీడియోలోకి వెళ్తే అన్న ఈ సింజెంటా కంపెనీ కింద ప్లెసివాలో టెక్నికల్ అనేది ఏముంటుంది అని తెలుసుకుంటే మీరు కూడా చూసుకోవచ్చు. ఇందులో CYANTRANILLIPROL అనేది మనకు ఏడు పాయింట్ మూడు శాతం ఉంది. అలాగే మనకు డైఫె DAINFENTHIURON అనేది మనకు ముప్పై ఆరు పాయింట్ నాలుగు శాతం అనేది ఉంది ఇందులో వచ్చి. సో మనకి ఈ రెండు టెక్నికల్స్ అనేది ఏ విధంగా పనిచేస్తాయి అనే దాని గురించి అయితే మీకు ఈ వీడియోలో అయితే ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది. సో ఈ వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి, వీడియోలోకి వెళ్దాం. సో మనం ఈ ప్లెసివాలో ఉన్న రెండు టెక్నికల్స్ అనేది మీకు తెలిసిన టెక్నికల్సేనే అన్న. సో రెండు రకాల టెక్నికల్స్ అనేది ఇందులో మిక్స్ చేసి ఒకే దాంట్లో అయితే ఇవ్వడం జరుగుతుంది సింజెంటా కంపెనీ వాళ్ళు. సో ఇందులో మొదటిగా తెలుసుకున్నట్లయితే మనకు DAINFENTHIURON అనేది మనకు ఈ సింజెంటా కంపెనీ కింద పోలో టెక్నికల్ అనేది ఇందులో ముప్పై ఆరు పాయింట్ నాలుగు శాతం అయితే ఇందులో ఉండడం జరుగుతుంది. సో మీకు చాలామంది రైతులకు సింజెంటా కంపెనీ కింద పోలో టెక్నికల్ అనే అది ఐడియా ఉంటుంది. సో అది ఇందులో ఉంటుంది. దాంతోపాటు మనకు ఈ ఎఫ్ఎంసి కంపెనీకి చెందిన బెనివియా టెక్నికల్ అనేది ఇందులో ఉండడం జరుగుతుంది. తక్కువ పర్సంటేజ్లో ఇందులో ఉంటుంది, ఏడు పాయింట్ మూడు శాతం. సో ఈ బెనివియా టెక్నికల్ కూడా ఇందులో రెండు ఉంటాయి ఇందులో వచ్చి. సో ఈ రెండింటిని కలిపి ఒకే దాంట్లో అయితే వాళ్ళు ఈ సింజెంటా కంపెనీ వాళ్ళు తీసుకురావడం జరిగింది. సో ఈ సింజెంటా కంపెనీ ప్లెసివాన్ అయితే మనం ఈ బెనివియా అయితే ఎప్పుడైతే స్ప్రేయింగ్ చేస్తామో ఆ టైంలో అయితే ఈ మిరప పంటలో అయితే స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో మనకు ఇందులో వచ్చి ఈ బెని CYANTRANILLIPROL అనేది మనకు పురుగు సమస్యకైతే సమర్థవంతంగా పనిచేస్తుంది. అలాగే మనకు ఈ తామర పురుగు సమస్యకి కూడా కంట్రోల్ అయ్యే విధంగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో మొక్క అనేది మనం ఒక నా ముప్పై నుంచి ముప్పై ఐదు రోజుల్లో స్ప్రేయింగ్ చేసుకోవడం వల్ల అయితే దీన్ని మిరప పంటలో మొక్క అనేది సైడ్ కొమ్మలు అనేది అధికంగా వచ్చి మనకు ఈ ఈ తామర పురుగు సమస్య కంట్రోల్ అయ్యి అధిక గ్రోత్ అనేది మంచిగా రావడానికి ఇది పనిచేయడం జరుగుతుంది. సో మీకు దోమ దీన్ని స్ప్రే చేసుకోవడం వల్ల అయితే మనకు మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో దీని కాంబినేషన్లో మనకు DAINFENTHIURON అనేది ఉండడం వల్ల మనకు తెల్లదోమ సమస్య కూడా కంట్రోల్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. తెల్లదోమ, ఎర్రనల్లి కూడా దీనికి కొద్ది వరకు కంట్రోల్ అవుతుంది. సో మనకు DAINFENTHIURON అనేది ఉండడం వల్ల మనకు ఈ బొబ్బరి సమస్య అనేది కూడా కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో మనకు తెల్ల తెల్లదోమ అలాగే మనకు ఈ తామర పురుగు పురుగు సమస్య ఈ మూడింటిని కంట్రోల్ చేసే విధంగా అయితే ఈ సింజెంటా కంపెనీకి చెందిన ప్లెసివా అయితే వర్క్ చేయడం జరుగుతుంది. చాలామంది రైతులు అయితే మనకు బెనివియా అనేది మిరపలో స్ప్రేయింగ్ చేస్తుంటారు. సో బెనివియా స్ప్రే చేసిన తర్వాత మొక్క అనేది మంచిగా సైడ్ కొమ్మలు వచ్చి మంచి మెత్తద మెతకదనం రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇది మనకు అంతగా మెత గ్రోత్ అనేది తీసుకురాకపోవచ్చు, ఎందుకంటే ఇందులో పర్సంటేజ్ అనేది తక్కువ మోతాదులో ఉంది బెనివియా టెక్నికల్ పర్సంటేజ్ అనేది. సో మనకు ఇది దోమకు పనిచేస్తుంది, అలాగే మనకు దోమకు పని కంట్రోల్ అయితే చేస్తుంది. మనకు ఈ బెనివియా అయితే దోమకు అంతగా పనిచేయదు. సో ఇందులో DAINFENTHIURON అనేది ఉంది కాబట్టి దోమ అయితే ఎక్సలెంట్గా అయితే కంట్రోల్ అవడానికి ఆస్కారం ఉంటుంది. సో మీకు దోమ సమస్య ఉంది అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా అయితే దీన్ని అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. సో ఇంకా చాలామంది రైతులు అయితే ఈ బెనివియా కాంబినేషన్లో పెగాసస్ కలిపి స్ప్రే చేస్తుంటారు. అలా స్ప్రే చేయడం కన్నా మనము దీన్ని ఒక మూడు వందల ఎంఎల్ని అయితే ఒక ఎకరానికి తీసుకొని ఈ దీన్ని స్ప్రే చేసుకుంటే దోమ పెగాసస్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇది దోమ కంట్రోల్ అవుతుంది, తామర పురుగు కంట్రోల్ అవుతుంది. ఈ విధంగా రెండింటిని కంట్రోల్ చేసే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో మనం దోమ సమస్య తక్కువగా ఉందనుకున్న వాళ్ళైతే రెండు వందల యాభై ఎంఎల్ని ఒక ఎకరానికి స్ప్రే చేసుకోండి. సో దోమ ఉధృత కూడా ఉంది అనుకున్న వాళ్ళైతే ఈ సింజెంటా కంపెనీకి చెందిన ప్లెసివాన్ అయితే మూడు వందల వరకు స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే మీకు ఈ సింజెంటా కంపెనీకి చెందిన ప్లెసివా గురించి అయితే నేను ఈ వీడియోలో అయితే అందించడం జరిగింది. సో మనం ఈ మిరప పంటలోనే కాకుండా పత్తి పంటలో కూడా వాడుకోవచ్చు, వంక వంగ పంటలో కూడా దీన్ని మనం స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో ప్రధానంగా అయితే ఈ మిరప రైతులు అయితే ఇప్పుడు బెనివియానా వాడుకునే స్టేజ్లో అయితే మిరప రైతులు ఉన్నారు కాబట్టి దోమ సమస్య ఉంటే ఖచ్చితంగా అయితే ఈ ప్లెసివాను కూడా మీరు వాడుకోవచ్చు. సో దోమ సమస్య లేదు అనుకున్న వాళ్ళు మీరు బెనివియా కానీ minectoxtra కానీ సింజెంటా కంపెనీ చెందిన minectoxtra కూడా వాడుకోవచ్చు. మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ సింజెంటా కంపెనీకి చెందిన ప్లెసివా గురించి నేను ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే అందించాను. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా ప్లెసివా గురించి ఇంకా ఈ వీడియోలో డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, తప్పకుండా అయితే నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో మరికొంతమంది మిరప రైతులకైతే ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.